రాధమనోళ్ళు ఇళ్ళ కిరాయికుంటారు. రాధమనోళ్ళు ఇళ్ళ
చేతి గుర్తుకే మన ఓటు, ఓకేనా? రేవంత్ రెడ్డి అందరు మీకు అందరికి యూత్కి జాబ్స్ అవి ఇవి ఇప్పిస్తుండు కదా. Okay, vote for Congress.
లేడా నరసన్న?
లేడు లేడు. కళ్ళకేయండి.
ఇది తీసుకోండి, చేతి గుర్తు ఓటేయాలి. అందరూ చేతి గుర్తు ఓటేయాలి. జీవన్ రెడ్డి సాబ్ని గెలిపించాలి అత్యధిక మెజార్టీతోని. కాంగ్రెస్ గవర్నమెంట్లో అన్ని లాభాలు ఉన్నాయి కదమ్మా, ఫ్రీ బస్సు అన్ని వస్తున్నాయి కదా, మీకు తెలుసు కదా. ఫ్రీ కరెంట్ వస్తుందా? జీరో బిల్ అప్లై చేసుకుంటే జీరో వస్తుంది.
మాకైతే వస్తలేదు, మాకైతే వస్తలేదు.
200 యూనిట్స్ లోపల ఉన్న వాళ్ళకి జీరో బిల్ వస్తుంది. మీరు అప్లై చేసుకొని మళ్ళీ చూపించండి, సరేనా?
పిలిచారా? పిలవండి.
పోయిండా కిషోరు?
అబ్బా, అమ్మా, చేతి గుర్తుకే ఓటేయాలి.
హాలిడేస్ ఏమో కదా, హాలిడేస్ కదా.
అత్యధిక మెజార్టీతోని జీవన్ రెడ్డి సాబ్ని గెలిపించాలి.
అమ్మా
13వ డేట్ నాడు ప్రొద్దున్నే పోయి ఓటేసి రండి. అమ్మా, గుర్తుకే మన ఓటు, సరేనా? 13వ డేట్ నాడు ఎలక్షన్లు ఉన్నాయి, పోయి పొద్దున పూటనే ఓటేసి రండి.
ఓటర్ స్లిప్స్ వచ్చినాయి అన్ని? కాదు కాదు,
మంట తెలిసినోడు, కన్నీళ్లను తుడిసినోడు, మాయన్న జీవనన్న. హిందూరు ప్రగతే తన లక్ష్యమంటూ కదిలిండు మా జీవన్ రెడ్డన్న. గడప గడప తిరిగి గరీబోళ్ళ గోసలరుసు.
ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రాహుల్ గాంధీతోనే సాధ్యం. మనమంతా సైనికులై ఉంది.
గవర్నమెంట్లో బాగా లాభాలు వస్తాయి కదా. ఇటే కదా? ఓకే, ఇటేనట. అప్పుడు రాంగ్ చేసిందని ఇప్పుడు ఒప్పుకుంటుంది కదా. ఖచ్చితంగా మరి ఫ్రీ బస్సు, 500కే సిలిండర్ వస్తుంది, 200 యూనిట్ల లోపు ఉన్న వాళ్ళకి కరెంటు బిల్లు జీరో వస్తుంది.
గట్టి కుద్దామా, ఇట్లా గట్టి కుద్దాం.
ఈ ఎలక్షన్ల తర్వాత మొత్తం పెన్షన్లు అన్ని శాంక్షన్ అయితే మీరు మాతోనే ఉండాలి. అట్లయితే నేను అన్ని పనులు చేపిస్తాను. ఖచ్చితంగా జీవన్ రెడ్డికి ఓటేసి గెలిపియాలి. అందరికి చెప్పాలి, లాస్ట్కి వచ్చిన వాళ్ళందరికీ చెప్పండి. గుర్తుకు ఓటేసి గెలిపియాలి జీవన్ అన్నది.
ఇంట్లో వాళ్ళు ఉంటే పిలువురు మీరు బయట.
మారుతూనే ఉంటుంది.
ఇద్దరు ఇంట్లో వాళ్ళు ఉంటే బయట పిలువురు, నాకు లేట్ కాదు మనకు.
లేడా వెంకట బాబు?
ఉన్నాడా? ఓ జ్వరం వచ్చి ఉండే పడుకున్నాడు.
జ్వరం వచ్చిందా? హాస్పిటల్కి ఇట్లా తీసుకపో, రమ్మని నా దగ్గరికి, సరేనా?
కష్ట జీవుల కాంగ్రెస్ జెండెత్తి కదిలిన కరుణామయుడమ్మా.
లేరా?
వేరే వాళ్ళు లేరు.
ఉన్నాయి. మనం అందరం చేతి గుర్తు కొట్టేసి జీవన్ రెడ్డి సార్ని గెలిపియాలి. అట్లయితే మన వార్డులు అన్ని పనులు మంచిగా జరుగుతాయి. సరేనా? బాగున్నారా? Vote for Congress. Thank you. రండి అమ్మా, ఇంకొక స్లిప్ ఇవ్వండి అమ్మా. అందరు చేతి గుర్తు కొట్టేసి జీవన్ రెడ్డి సార్ని గెలిపిస్తే ఇంకా ఎక్కువ పనులు జరుగుతాయి, మన ఊరు ఇంకా అభివృద్ధి చెందుతుంది. సరేనా? 13 నాడు పొద్దున్నే వెళ్ళి ఓటేయండి. చేతి గుర్తుకే చెప్పండి, మన ఓటు అనాలి. ఓకే, మన చేతి గుర్తు ఇప్పుడు చేతి గుర్తుకే ఓటేసి గెలిపియాలి. సార్లు ఆ బాపుకి ఎప్పుడు చేతికి వేయమన్నది ఓటు. మీ దొరసాని వచ్చింది, దొరసాని చూస్తారు కదా బాబు. సరేనా? 13 నాడు 7 గంటలకే పోయి ఓటేసి రండి, ఎండ కాకముందే.
ఓ భాగ్యమ్మా, పోతున్నావా? పోతున్నావా?
ఆరోగ్యం బాగుందా?
చేతి గుర్తు అని చెప్పు అందరికి.
ఈరోజు 15వ వార్డు భీముందుబ్బలో కాంగ్రెస్ పార్టీ జీవన్ రెడ్డిని అత్యధిక మేరతో గెలిపించాలని చెప్పి మేము పొద్దున్న నుంచి ఇక్కడ ప్రచారం ఇంటింటికి గడప గడపకు ప్రచారం చేస్తున్నాము. మంచి స్పందన ఉన్నది. ఎక్కడికైనా కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామంటున్నారు. 6 గ్యారంటీలల్లా దాదాపు 5 గ్యారంటీలు అమలు చేసారు గవర్నమెంట్. మరి ఇప్పటికే ప్రతి మహిళలకు బస్సులు ఫ్రీగా నడుస్తున్నాయి. 3 మంత్స్ నుంచి ఎన్నో పుణ్యక్షేత్రాలకు ఫ్రీగా అందరూ గ్యాంగ్ల గ్యాంగ్లు పోకుండా ఉచిత బస్సులో పోతున్నారు. ఇంకా మున్ముందు 200 యూనిట్స్ది, ఇంకా గ్యాస్ సిలిండర్ది, ఇంకా రాని వాళ్ళకు కూడా అన్ని పథకాలు అమలు చేస్తారు. ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి పెన్షన్ కూడా నెక్స్ట్ మంత్కి వెళ్ళి 4000 4,000 రూపాయలు చేస్తారు. ఇది గమనించి అత్యధిక మేయర్తోటి జీవన్ రెడ్డి గారిని జువ్వాడి నరసింహరావు గారి, కృష్ణారావు గారి ఆధ్వర్యంలో జీవన్ రెడ్డి గారిని అత్యధిక మేయర్తో గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. ఈరోజు 15వ వార్డులో పార్లమెంటు ఎలక్షన్ల ప్రచారం కోసం జీవన్ రెడ్డి గారికి మద్దతుగా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి ఇంటింటికి మేము ప్రచారం నిర్వహిస్తూ 6 గ్యారంటీలు ఏ విధంగా అమలు చేసిందో కాంగ్రెస్ గవర్నమెంట్ అవన్నీ ప్రతి ఒక్కరికి వివరిస్తూ ఇంటింటికి మేము ఓటు అడగడానికి బయలుదేరాము. ప్రతి ఇంట్లో కూడా విశేషమైన స్పందన ఉంది కాంగ్రెస్ పార్టీకి. వాళ్ళు ఎలక్షన్స్లో ఇచ్చిన హామీలు ఎలక్షన్స్ తర్వాత వెంటనే 5 గ్యారంటీలు అమలు పరిచారు. దాని ద్వారా మహిళలు అయితే చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు అవసరమైన సిలిండరు 500కే దొరుకుతుంది ఇప్పుడు. మళ్ళీ ఈ విధంగా ఇంకా ఎన్నో మంచి మంచి పథకాలు ఈ ఎలక్షన్స్ ఎంపీ ఎలక్షన్స్ ద్వారా అమలు చేయబోతుంది. ఈ రైతు భరోసా కానీ, రైతు బంధు కానీ ప్రతి ఒక్కటి, మరియు అలాగే 2 లక్షల రుణమాఫీ కూడా ఆగస్టు లోపల అందరికీ 2 లక్షల రుణమాఫీ చేస్తామని మొన్ననే రేవంత్ రెడ్డి గారు ప్రకటించిండ్రు. ఇది అందరూ ప్రజలు దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడ్డ జీవన్ రెడ్డి సార్కు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని నేను కోరుకుంటున్నాను. నమస్కారం.
Thank you.